గాన గంధర్వుడు పద్మవిభూషణ్ డాక్టర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఒంగోలులో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని బాలు కళా సమితి ప్రధాన కార్యదర్శి నక్కా సుకుమార్ అన్నారు. దివంగత గాన గంధర్వులు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని బాలు కళా సమితి ఆధ్వర్యంలో నివాళి కార్యక్రమం నిర్వహించారు. ఒంగోలు సిబిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో బాలు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంగీత రంగానికి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం లేని లోటు తీర్చలేనిదని, అటువంటి గానగంధర్వుడు తిరిగి మళ్లీ జన్మించాలని కళాకారులు ఆకాంక్షించారు. వచ్చే జయంతి నాటికి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు బాలు కళా సమితి కృషి చేస్తుందని, దానికి కళాభిమానులు ప్రజల సహకారం అవసరమని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బాలు కళా సమితి అధ్యక్షుడు పోలవరపు అజయ్ బాబు, గాయకుడు నూకతోటి శరత్ బాబు, ఎస్కే బాబు, తబలా ప్లేయర్ నల్లమల్లి పాండురంగనాథం, గాయకుడు Manohar, keyboard player Irmiya, jazz player Iqbal, rhythm pad player Nagendrababu, Koppolu Venkateswarlu, Angalakurthi Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఆయన జన్మదినము మరియు వర్ధంతి కార్యక్రమాలు మేము చేస్తామని తెలుపుకుంటూ దీనికి మా అధ్యక్షుల వారు ఎంతో సహకరిస్తూ ఉన్నారు. అలాగనే మనోహర్ గారు, ఎస్కే బాబు గారు ముఖ్యంగా వీరందరి సహకారంతో మా ఈ బాలు కళా సమితి కార్యక్రమాన్ని మేము నిర్వర్తించుకుంటూ ఉన్నాము. ఆయనకి ఎల్లవేళలా మేము నివాళులు అర్పించుకుంటూనే ఉంటాము. బాలుగారి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని మేము ఎంతో సంకల్పంతో ఉన్నాము.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి సందర్భంగా మన సిబిఎన్ ప్రాంగణంలో ఈ నివాళి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాటలంటే అందరూ ఇష్టపడే గాయకుడు ఆయన. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం సాయంత్రం సిబిఎన్ కళా ప్రాంగణంలోనే బాలుగారి పాటలతోటి కార్యక్రమం కూడా బాలు కళా సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అందరినీ ఆశిస్తున్నాను.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి కార్యక్రమంగా ఈరోజు మా ఒంగోలులోని ప్రకాశం జిల్లాలోని కళాకారులందరూ కలిసి ఈరోజు నివాళులు కార్యక్రమం మన సివిఎన్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఇంకా వాళ్ళ పనుల నిమిత్తం రాలేకపోయారు. వాళ్ళందరి తరపున కూడా బాలు గారికి నివాళులు.